హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ముందుగా అందరికీ wish happy new year friends. ఈరోజు డేటు జనవరి 1, 2026 అనగా గురువారం. గురువారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే 17,330 బస్తాలు రాస్తున్నారు బోర్డు మీద. అందులో దాదాపుగా 5,000 నుంచి 7-8 వేలు వరకు ఉంటాయండి. మిగతా వేసీ రకాలు వస్తున్నాయి ఎక్కువగా. వచ్చిన వాటిలో మీడియాలు, మీడియం బెస్ట్లు, బిఎఫ్ రకాలు ఎట్లాంటివి వస్తున్నాయి. క్వాలిటీలు మెయిన్గా లేవు. క్వాలిటీలు ఉంటే బాగా మార్కెట్ డిమాండ్గా బాగానే ఉంది. సీడ్ రకాలు అయితే బాగానే అడుగుతున్నారు. ఏదైనా తేజ మాత్రం స్టడీ మార్కెట్గా ఉంది. ఏది ఏమైనా వీడియో లాస్ట్ దా చూడండి, ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ వివరాలు అంతా మీకు వీడియోలో చెప్పడం జరుగుతూ ఉంది. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్స్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వాడికి వీడియోని షేర్ చేయండి, మార్కెట్ గురించి తెలుసుకుంటారు. ముందుగా మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే సీడ్ రకాల్లోనైతే మాత్రం డీడీలు అయితే కొద్దిగా బాగానే ఉంది demand. Quality full dry quality size ఉంటే మాత్రం 170 నుంచి 75, 80 వేస్తున్నారు. ఇంకా సుపీరియర్ క్వాలిటీ ఉంటే 185 రూపాయలు కూడా జరుగుతుందండి. ఎక్కువగా 15,000 నుంచి 17,000 డిమాండ్గా ఉంది బెస్ట్ రకాలు అయితే మాత్రం. ఈ మీడియం బెస్ట్లు అయితే మాత్రం 13,000 నుంచి 14,000 నుంచి 15,000, మీడియాలు 12,000 నుంచి 13, 13.5 దాకా మార్కెట్లు వేస్తున్నారు. వీటిలో తాలు, మచ్చకాయలు ఇట్లాంటివి ఏమైనా కదరా క్వాలిటీలు ఉన్నాయంటే 8,000, 9,000, 10,000 దాకా, 12,000 దాకా డిమాండ్గా జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే 273 అండ్ కుబేరా మార్కెట్ యార్డ్లో కొత్త వస్తున్నాయి. కొద్దిగా పాలాలు తీసుకొస్తున్నారు. పాలాలు నెమ్ములు తీసుకొస్తే డిమాండ్ ఉండదండి. కొద్దిగా డ్రై క్వాలిటీ కావాలి ఇక్కడ ఎవరికైనా కానీ. డ్రై ఉంటే 13, 14 దాకా జరుగుతుంది. లేదంటే 10,000 నుంచి 12,000 దాకా ఎక్కువ కనబడుతున్నాయి. డీలక్స్ రకాలు కనబడలేదు. వాటిల్లో వచ్చిన చిన్న చిన్న లాట్లే వస్తున్నాయి ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే 101 అండ్ సువర్ణ బ్యాడిగి రకాలు కూడా మార్కెట్ యార్డ్లో నెమ్ములు పాలాలు బెస్ట్ రకాలు నెమ్ములు పాలు ఉన్నా కానీ 14, 15 వేలు వేస్తున్నారు. కొద్ది బెస్ట్లు బాగుంటే 16 దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 16.5 అండ్ 17,000 వేస్తున్నారండి. వీటిలో మచ్చకాయలు, తెలపరున్నవి, ఇవన్నీ తాలుగాయలు ఇవి ఎక్కువ వస్తున్నాయండి. ఇవి కూడా నెమ్ములు పాలాలు ఉంటే తాలుగాయలు కూడా 6-7 వేలు, 5,000 కూడా జరుగుతూ ఉంది. కొద్ది బాగుంటే 7,000 నుంచి 8,000, కలగలుపులు ఉంటే 9,000 నుంచి 10,000, మచ్చకాయలు ఉంటే 10,000 నుంచి 12,000 దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఆరుమూరు వస్తున్నాయి. ఆరుమూరు కొత్తవి 130 వేస్తున్నారు. ఏసీవి కూడా 130 జరుగుతున్నాయి కొత్తవి అండ్ ఏసీవి. డీడీలు మాత్రం ఏసీవి డీలక్స్ మాత్రం నిన్న బెస్ట్లు పెట్టాను చూసారు కదా, 16,000 వేసారండి. తక్కువ ఉన్నాయి ఏసీలు, తక్కువ ఉన్నాయి క్వాలిటీలు అయితే. క్వాలిటీలు ఉంటే వాటికి కూడా 16.5, 17 దాకా జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే ఆరుమూరు కూడా 120, 25 రూపాయలు ఎక్కువగా జరుగుతుందండి. ఈ కొత్త వచ్చేసరికి పాలాలు తీసుకొచ్చారు అనుకో, డీలక్స్లో పాలాలు ఉన్నా కానీ 25 రూపాయలు, 20 రూపాయలు వేస్తున్నారు. బెస్ట్లో పాలాలు ఉంటే 10, 15 వేస్తున్నారు. వీటిలో తాలు వస్తున్నాయి. తాలు కూడా 6-7 వేలు, 8,000 ఎక్కువగా డిమాండ్గా జరుగుతుంది. కొద్దిగా బాగుంటే రంగులుంటే 8,000 నుంచి 9, 10,000 జరుగుతూ ఉంది. ఏసీలు కూడా 10,000 నుంచి 12,000 ఎక్కువగా డిమాండ్గా ఉంది. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా కొత్తవి అండ్ ఏసీ వస్తున్నాయి. కొత్త వచ్చేసరికి అయితే పాలాలు నెమ్ములు తీసుకొస్తే 10,000 నుంచి 13,000 ఎక్కువ జరుగుతుందండి. కొద్ది బెస్ట్లు ఉంటే 13.5, 14, 14.5 వేస్తున్నారండి. డీలక్స్ వచ్చేసరికి 15, 15.5, సుపీరియర్లు ఉంటే 16,000 కూడా జరుగుతున్నాయి. ఏసీ రకాలు కూడా మార్కెట్లో 10,000 నుంచి 13,000 ఎక్కువగా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ క్వాలిటీ లేవు. బెస్ట్ ఉంటే 13.5 నుంచి 14, 14.5 దాకా అయితే మార్కెట్లో జరుగుతుంది. సింజాండ్ బ్యాడ్గా 5531 సింజాండ్ బ్యాడ్గా కొత్త వస్తున్నాయి ఎక్కువగా. పాలాలు నెమ్ములు తీసుకొస్తున్నారు.
మంచి డీలక్స్ రకాలు కూడా పాలాలు నెమ్ములు ఉంటే 14,000 నుంచి 15,000 వేస్తున్నారు. డ్రై ఉంటే 15.5, 16 దాకా మార్కెట్లో వేస్తున్నారు. అవి కూడా 10,000 నుంచి 13,000 ఎక్కువ. ఏసీ రకాలు వచ్చారు కూడా 10,000 నుంచి 12, 13,000 మీడియాలు మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. బెస్ట్ ఉంటే 13.5, 14 వరకు మార్కెట్లో జరుగుతుంది ఎక్కువైతే. 2043 కొత్తవి 175 నుంచి 80, 85, 90 రూపాయల దాకా డీలక్స్ రకాలు జరుగుతున్నాయండి. బెస్ట్లు ఉంటే 15,000 నుంచి 17,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. వాటిలో బాగా పాలాలు నెమ్ములు ఉంటే 13, 14,000 దాకా మార్కెట్లో జరుగుతుంది ఎక్కువ. ఏసీ రకాలు కూడా మీడియాలు మీడియం బెస్ట్లు 10,000 నుంచి 15,000 దాకా డిమాండ్గా ఉంది. బెస్ట్లు ఉంటే 15 నుంచి 17, 16, 16.5 దాకా వేస్తున్నారు. డీలక్స్ 17, 17.5, సుపీర్లు ఉంటే 18, 18.5 దాకా మార్కెట్లో ఎక్కువగా జరుగుతుంది. నెక్స్ట్ అలాగే yellow chilli and yellow gold మిర్చి అయితే ఆల్రెడీ వీడియో పెట్టాను. అందులో చాలా రకాలు ఉన్నాయి. Yellow gold and orange colour కానీ ఏమున్నా కానీ డ్రై క్వాలిటీ ఉంటే 30 నుంచి 35, 37, 38 వేలు దాకా జరుగుతుంది. మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను. నిన్న కూడా వీడియో కొన్ని వీడియో పెట్టాను, ఇవాళ కూడా పెట్టాను, చూసి తెలుసుకోండి. ఎల్లోలు తాలు కూడా 10,000 నుంచి 15,000 దాకా డిమాండ్గా ఉంది. క్వాలిటీని బట్టి రేట్లు ఎల్లోలో అన్ని ఎన్నో రకాలు ఉన్నాయి. లావు టైప్ ఒక రేటు, సన్న టైప్ ఒక రేటు వేస్తున్నారు. అవన్నీ మీకు చెప్పాను, చూడండి, వీడియో ఆల్రెడీ పెట్టానండి. నెక్స్ట్ అలాగే టమాటా అండ్ సపోటా మిర్చి ఎక్కువగా ఎల్లోలు ఏసీవి కూడా 25,000 నుంచి 30,000, 32,000 దాకా డిమాండ్ ఉంది. ఏసీవి కొత్తవి అయితే 30 నుంచి 35, 40,000 లోపు 38,000 దాకా మార్కెట్ ఉంది. నెక్స్ట్ అలా టమాటా అండ్ సపోటా మిర్చి ఏసీలు ఎక్కువ కనబడుతున్నాయి. 17,000, 15,000 నుంచి 17, 18,000 కొన్ని రకాలు జరుగుతున్నాయి. కొద్దిగా బాగుంటే 20, 25,000 వేస్తున్నారు. కడ్డీ బ్యాడ్ కానీ డబ్బీ బ్యాడ్ కూడా 18,000, 20,000, 25,000 ఎక్కువగా. ఇంకా బాగుంటే 27, 30 దాకా వాటి క్వాలిటీలు బట్టి అయితే జరుగుతూ ఉన్నాయి మార్కెట్లో. నెక్స్ట్ అలాగే 341 సూపర్ క్వాలిటీ డీలక్స్ 170, 75 ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా డీలక్స్ ఉంటే 80, 85 రూపాయలు కూడా మార్కెట్లో జరుగుతుందండి. 341 దేశవాళీ రకాలు. భద్రాచలం ఏరియా కూడా 16,000 నుంచి 17, 17.5 దాకా జరుగుతున్నాయి. భద్రాచలం ఏసీ చూశాను, 170 రూపాయల దాకా వచ్చే డీలక్స్ రకాలు అయితే మాత్రం సైజు అండ్ క్వాలిటీ అన్నీ బాగున్నాయండి. అది రైతు 75 అయితే అమ్ముతానని చెప్పాడు అన్నారు వాళ్ళు అయితే మాత్రం. అట్లాగా ఎక్కువ ఏసీ దేశవాళీ రకాలు 341 డీలక్స్ 150, 55 నుంచి 60, 65 రూపాయలు ఎక్కువగా జరుగుతున్నాయి. క్వాలిటీలు ఉంటే ఏదంటే అది కూడా లైట్గా తెలపలు ఉంటున్నాయి వాటిలోనైతే మాత్రం ఎక్కువ. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 కూడా మార్కెట్లో 15,000 నుంచి 16, 16.5 దాకా మార్కెట్లో ఏసీ రకాలు కనబడుతున్నాయి. కొత్తవి అయితే మాత్రం 15,000 నుంచి 17,000 డిమాండ్గా జరుగుతుంది. ఇంకా క్వాలిటీ ఉంటే 17.5, 18,000 దాకా కూడా వేస్తున్నారు. 2 5 మిర్చి అయితే మాత్రం 16, 16.5, 17 దాకా కొత్త చూస్తున్నాను ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే ఎక్కువగా తేజ, ఏసీ తేజ వస్తున్నాయి, కొత్త వస్తున్నాయండి. ఏసీ తేజ మాత్రం 140 నుంచి 43, 45 ఎక్కువగా జరుగుతుంది. డీలక్స్ రకాలు ఎక్కువగా 13,000 నుంచి 13.5, 13,800, 14,000 బెస్ట్లు జరుగుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు 12, 12.5 దాకా మార్కెట్లో ఎక్కువ వేస్తున్నారు. కొత్త వస్తున్నాయి, పాలాలు నెమ్ములు వస్తున్నాయి. 10,000 నుంచి 12,000 డిమాండ్గా జరుగుతున్నాయి. ఇప్పుడు డ్రై క్వాలిటీ బెస్ట్ ఉంటే 12.5 నుంచి 13, బెస్ట్ ప్లస్ 13.5.
14,000 దాకా జరుగుతుందండి. డీలక్స్ వచ్చేసరికి 14,500, 14,300 నుంచి 500 జరుగుతుంది. సుపీర్లు ఉంటే రూపాయి 2 రూపాయలు 146, 7 ఎక్కడో ఒక చోట చిన్న చిన్న లాట్లు ఉంటే జరుగుతాయి. కొత్త బ్యాండ్ ఏసీ అలా జరుగుతున్నాయి. సూపర్ 10 నెంబర్ 5 సూపర్ 10 కూడా కొత్త వస్తున్నాయి. డీలక్స్ రకాలు కూడా పాలాలు కొద్దిగా చల్లదనం తీసుకొస్తే 15.5, 15, 15.5, 16,000 దాకా వేస్తున్నారు. ఫుల్ డ్రై ఉంటే 16.5, 17, 17.5 దాకా నేను చూస్తున్నానండి. కొత్తవి ఏసీ రకాలు కూడా వీడియో కూడా తీశాను. 170, 75 రూపాయల దాకా డీలక్స్ రకాలు ఉన్నాయి. సుపీరియర్ కాదు డీలక్స్ బెస్ట్లు 15,000 నుంచి 16,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. 34 అండ్ సూపర్ 10 మీడియాలు మీడియం బెస్ట్లు 10,000 నుంచి 13, 13.5, 14,000 దాకా డిమాండ్గా జరుగుతున్నాయండి ఎక్కువగా. నెక్స్ట్ అలాగే బంగారం వచ్చేసరికి కొత్త చూసా 165 రూపాయలు వేస్తారు, బాగున్నాయి. డీలక్స్లో ఏడవ చోట పండు తగులుతుందండి. సూపర్ క్వాలిటీ బాగుంది. ఆ క్వాలిటీలు ఇంకా డ్రై క్వాలిటీ ఉంటే 17,000 కూడా వేసేవారని చెప్తున్నారు వాళ్ళైతే. నెక్స్ట్ అలాగే ఏసీ రకాలు కూడా వస్తున్నాయి. 13,000 నుంచి 14, 14.5, 15,000 దాకా జరుగుతున్నాయి. బుల్లెట్లు కూడా మార్కెట్ యార్డ్లో కొత్త నేను చూడలే, మరి వస్తున్నాయి అంటే అవి కూడా 13,000 నుంచి 15,000 దాకా జరుగుతుందని చెప్పారు. పాలాలు తీసుకొస్తే తక్కువలో అడుగుతున్నారు. ఏసీ రకాలు కూడా 13,000 నుంచి 14, 14.5, 15,000 దాకా జరుగుతున్నాయి బుల్లెట్లు. నెక్స్ట్ అలాగే సంఘం అండ్ 414 మిర్చి వచ్చారు కూడా మార్కెట్లోనైతే మాత్రం కొత్తవి అయితే పాలాలు నెమ్ములు తీసుకొస్తున్నారు. 10,000 నుంచి 12,000, 13,000 డిమాండ్ ఉంది. ఏసీ రకాలు కూడా బెస్ట్ ఉంటే 13.5 నుంచి 14, 14 దాకా వేస్తున్నారు. తాలు సీడ్ రకాల తాలు ఏసీ వాటికి పెద్దగా డిమాండ్ లేదు, కొత్త తక్కువలో దొరుకుతున్నాయి కాబట్టి సీడ్ రకాలు ఒకళ్ళు జరిగిన 45, 50, 55 రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయండి. రంగులు ఉంటే 60 రూపాయలు తక్కువ వేస్తున్నారు. తేజ తాలు ఏసీవి 70, 75 రూపాయలు వేస్తున్నారండి. రంగులు ఉంటే 80 రూపాయలు, కలగలుపులు ఉంటే 85, 90 రూపాయలు దాకా వేస్తున్నారు. ఏదైనా కానీ డిమాండ్గా అంత తేజ వాటికి, ఎందుకంటే కొత్త కూడా వస్తున్నాయి. కొత్త కూడా 7,000, 8,000కి 6,000 నుంచి కూడా జరుగుతున్నాయి. పాలాలు ఉంటే డ్రై ఉంటే 7,000, 8,000 వేస్తున్నారు. ఇంకా కలగలుపు ఉంటే 9,000 నుంచి 10,000 దాకా కొత్తవి కూడా దొరుకుతున్నాయి. బ్యాడిగి రకాల తాలు కూడా ఈ టీడీలు కానీ, కర్నూలు 101 సువర్ణ బ్యాడిగి కానీ, ఈ 2043 తాళల్లా నెమ్ములు పాలాలు ఉంటే 6,000, 7,000, డ్రై ఉంటే 8,000, 9,000, కలగలుపులు ఉంటే 10,000, 11,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. ఏసీ రకాలు పెద్దగా డిమాండ్ లేదు. ఒకరు అవి కూడా 5,000, 4,000 నుంచి 5,000 ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే 55, 60 రూపాయల దాకా మార్కెట్లో వేస్తున్నారు. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్. ఏ డౌట్స్ ఉన్న మన కామెంట్, మన ఛానల్ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. చర్చ కూడా వెళ్ళాలి. ఇంక ఇవాళ ఎవరు ఫోన్ కూడా చేయొద్దు మధ్యాహ్నం వరకు. Okay, thank you friends.